ఇది చాలా అద్భుతమైన పాట.
వెనక జరుగుదాం.
అక్కర్లే, మీరు ఎట్లా. నా పేరు బికారి, నా దారి ఎడారి, నా పేరు బికారి, నా దారి ఎడారి. మనసైన చోట మజిలి కాదన్న చాలు బదిలీ, నా పేరు బికారి, నా దారి ఎడారి, నా దారి ఎడారి, నా పేరు బికారి. తోటకి తోబుట్టువును ఏటికి నే బిడ్డను, తోటకి తోబుట్టువును ఏటికి నే బిడ్డను. పాట నాకు సైదోడు, పక్షి నాకు తోడు, విసుగురాదు ఖుషి పోదు వేసటలేనే లేదు, అసలు నా మరో పేరు ఆనంద విహారి. నా పేరు బికారి, నా దారి ఎడారి, నా దారి ఎడారి, నా పేరు బికారి. మేలుకొని కలలుగని మేఘాల మేడపై, మేలుకొని కలలుగని మేఘాల మేడపై, మెరుపు తీగలాంటి నా ప్రేయసిను ఊహించుకొని, ఇంద్రధనసు పల్లకి ఎక్కి కలుసుకోవాలని ఆకాశ వీధిలో పయనించు బాటసారి. నా పేరు బికారి, నా దారి ఎడారి. కూటికి నే పేదను, గుణములలో పెద్దను, కూటికి నే పేదను, గుణములలో పెద్దను. సంకల్పము నాకు ధనము, సాహసమే నా బలము, ఏనాటికి ఈ గరీబు కాకపోడు నవాబు, ఏనాటికి ఈ గరీబు కాకపోడు నవాబు, అంతవరకు నేనొక నిరంతర సంచారి. నా పేరు బికారి. ఇది సుభాష్ మిత్ర గారు పాడతారు. నా పేరు బికారి, నా దారి ఎడారి. ఇప్పుడు ఏమో సినిమా పాట స్టైల్ కదా, దీన్ని మనం పాడ నా పేరు బికారి, నా దారి ఎడారి, మనసైన చోట మజిలీ కాదన్న చాలు బదిలీ, నా పేరు బికారి, నా దారి ఎడారి. తోటకి తోబుట్టువును, ఏటికి నే బిడ్డను. అరే తోటకు తోబుట్టువును, ఏటికి నే బిడ్డను. ఆ పాట నాకు సైదోడు, పాట నాకు సైదోడు, పక్షి నాకు తోడు, విసుగురాదు ఖుషి పోదు వేసటలేనే లేదు. విసుగురాదు ఖుషి పోదు వేసటలేనే లేదు. అసలు నా మరో పేరు ఆనంద విహారీ, నా పేరు బికారి, నా దారి ఎడారి. ఓ ఆ ఇట్లా వాడుకోవచ్చు.
<chuckles>
గ్రేట్ పోయిటరీ ఇది. రాబెట్టి అది అప్లోడ్ చేద్దరు.
పప్పా ఇంకో రెండు పాటలు పాడవా?
అట్లా ఫోర్స్ చేయకుండా గుర్తురావాలి.
ఓహ్! <chuckles>
సో ప్రతిరోజు ఏదో ఒకటి కొత్తది నేర్చుకుంటూ ఉంటే మైండ్ బాగుంటుంది అనేది ఎప్పటి నుంచో నేను ఆచరిస్తున్నది. మళ్ళీ నా లైఫ్లోకి కొత్తదని తీసుకున్న సరదాగా ఏం చేసినా లైఫ్ లాంగ్ కాబట్టి. కాకపోతే దీని వైలిన్ ఎట్లయితే ఒక డిఫరెంట్ ఇన్స్ట్రుమెంట్, ఇది కూడా ఒక యూనిక్ ఇన్స్ట్రుమెంట్. ఈ ఇన్స్ట్రుమెంట్ స్పెషాలిటీ ఏంటంటే ఖచ్చితంగా పాడుతూ వాయిస్తేనే అందం. తర్వాత ఈ ఇన్స్ట్రుమెంట్ హార్మోని స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స రాగం స రి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స ర ర రి స రి స రి స. ఇప్పుడు ఎవరన్నా ఒక సంగీత దర్శకుడు ఉన్నాడు అనుకో, నీకే చెప్తాను బేట,
ఆ! వింటున్నా.
పాట నేర్పించాలనుకో, అప్పుడు ఇదే ఆధారం అనమాట. పాట నేర్పేయడానికి ఇది ఎక్సలెంట్ పరికరం. అంటే ఎట్లా, వందే మా మాతరం అంటే వందే మాతరం అని పాడతాడు. వందే మాతరం వందే మాతరం తరిణి న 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 తర నర నర న న న న న న న న న వందే మాతరం.
సో ఇది తీసుకున్న తర్వాత చాలా విషయాలు తెలిసినాయి నాకు. ఒక పన్నెండు సంవత్సరాల్లో అర్థం కానివి నాకు పన్నెండు నిమిషాలు అర్థమైంది నిన్న మొన్న. ఇది ఇది ఇప్పటికి పదిసార్లు చెప్పాడు నేను,
అవును. చెప్పినావు.
ఎందుకంటే ఇది డబ్బులు పెడితే దొరికేది కాదు ఆ understanding. Very subtle, but I understood anyway. అది ఇప్పుడు నెక్స్ట్ వైలిన్ మీరు టెస్ట్ చేసి చూడాలి. సో ఈ వైలిన్ పట్టుకొని నాకు వచ్చిన పాటలన్నీ ఊహించుకొని నేను వాయించి చూసుకుంటున్నాను రోజు రాత్రిపూట, పొద్దునపూట, అర్ధరాత్రి పూట. అర్ధరాత్రి కూడా వాయించాలి ఉంది కానీ జనాలు నిద్రలేస్తారేమని సర్లే వదిలేను. అట్లా ఫస్ట్ పాట జనగణ మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత పంజాబ సింధు గుజరాత్ మావిడ ఉత్కల వింద. ఈ పాట ఒకటి. నెక్స్ట్ ఇంకో పాట ఏంది? చందు చంద్రుని మించు అందములికించు ముద్దు పాపాయివే ముద్దు పాపాయివే, నన్ను కన్న నన్ను కన్న వారింట కష్టముల నీడ కరిగిపోయేనులే, కరుణతో చూచి కనక దుర్గమ్మ కామితము నీచులే, కముల నేలు వెంకటేశ్వరుడు నిన్ను దీవించులే. అమ్మ ఒడి చేర్చి అమ్మ ఒడి చేర్చి ఆటలాడించు నాటి కథ పాడనా, నాటి కథ పాడనా, నన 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 నన. ఇది ఒక పాట. ఇంకో పాట ఏమొచ్చింది? లాహిరి లాహిరి లా లాహిరి లాహిరి లా కాదు, లాహిరి లాహిరి లా లాహిరిలో ఓహో జగమే ఊగెనుగా ఊగెనుగా ఆ. ఈ పాట వచ్చేసింది. అంటే ఊరికి ఆసుగా చెప్పగానే వాయి ఇది నన్ను దోచుకుందువటే నన్ను దోచుకుందువటే వన్నెల దొరసాని కన్నులలో కన్నులలో దాచుకుందు నిన్నే కాదు నిన్నే నా స్వామి. ఇవన్నీ నాకు ఇప్పుడు మొట్టమొదటిసారి తెలిసింది. ఇప్పుడు వైలిన్లో దీని మీద వాయించి నేను వైలిన్ వాయిస్తే చాలా బాగుంటుందని నాకు అర్థమైంది. ఇంకా ఇంకా పాట ఇంకా కొన్ని పాటలు వాయించింది బేట.
ఇంకా ఒకటి నేర్చుకుంటున్నావు. ఇదేంటి? వస్తాడు నారాజు. ఇది నేర్చుకుంటున్నా.
అది ఇంకా కొంచెం అది కొంచెం రాగం తెలియాలి.
ఆ!
నేర్చుకోవడం కాదు, నేర్చుకోవడం లేదు, నాకు రాగం తెలియాలి అంతే.
ఆ! ఓకే.
ఇప్పుడు నాకు సంథింగ్ ఎల్స్ హ్యాస్ హ్యాపెనింగ్ అంటే గొప్పగా వాయించి నాకు ఈ నిన్నటి నుంచే వేలు బలగలుగుతుంది తెలుసా.
ఓకే. హ్మ్.
ఇప్పుడు కొత్త బంగారు లోకం అనే పాట తెలుసా నీకు?
ఆ! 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 తెలుసు. విన్నట్టుగా తెలుసు పాప.
కొత్త బంగారు లోకం మా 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 మాకు కావాలి సొంతం, గా గాలి గ గ గ గాలి పాడాలి గీతం, పుడమి కావాలి స్వర్గం, పరమం పవిత్రం బాబా విభూతిం, ప- పరమం పవిత్రం లీలా విభూతిం, పరమార్థ ఇష్టార్థ మోక్ష ప్రదాతం బాబా.
హ్మ్.
ఇప్పటికిప్పుడు ఇంకో పాట గుర్తొచ్చింది. వేవేల గోపెమ్మల
అవును.
సరిగ పద స వి స సరిగ ప పద. పాట ఇప్పుడు వస్తలేదు కానీ ఓవరాల్గా అర్థమైంది. ఇంకెంతసేపు అయింది?
Seven minutes.
ఆ, అంటే కాసేపు నేను ఒక పాట కడుతున్నాను. మొట్టమొదటి నేను ఒక పాట కట్టాలనుకుంటున్నాను దీని మీద. మాయా యోగ మాయా మాయా యోగమాయా ఉన్నదంతా మాయా యోగమాయా. కన్నవాళ్ళు ఉన్నవాళ్ళు ఉన్నదంతా ఊడ్చిన వాళ్ళు నాలోని బాధంతా తెలుపగా తెలుపగా. నా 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 మాయా యోగమాయా పుట్టుక మాయా జనన మాయా మనిషంతా మనసులో ఉన్నదే మాయా ఉన్నదే మాయా యోగమాయా మాయా మాయా. అట్లా ఇంకేదైనా పాట ఉంటే చెప్పి లాస్ట్ వాయించి బాయ్ చెప్పేస్తా. I'm going to watch a movie now, Inspector Zende.
ఇంకో సాంగ్ చాలా ఉంది.
ఏదైనా పాటలు ఉంటే నాకు సజెస్ట్ చేయండి.
ఇది
I I want to learn. ఒక్క పాట గుర్తొస్తలేదురా.
ఇది పప్పా అది ఉంది చూసినావా? సువ్వి సువ్వి సువ్వాలమ్మ.
అదే రాగం మధ్యమ సరి మ ప ని స స ని ప మ రే స సువి సువి సుబాలమ్మ సీతాలమ్మ అండ అండ దండాలు అండ దండాలు కోదండ రాముడు అల్లుకుంటే గుండె లేని మనిషల్లే గుండె లేని మనిషల్లే నిన్ను కొండ కోనల కుదిలేశాడా పట్టిన గ్రహణం విడిచి ఒకనాడు. ఏ నాకు వచ్చేసింది కొంచెం వాయిస్ తెలుసా, ఆశ్చర్యం, చాలా బాగుంది.
అవును పప్పా. కొంచెం కాదు, చాలా వచ్చేసింది.
ఇప్పుడు ఇట్లా ఇప్పుడు ఈజీగా చాలు బిడ్డ.